హాయ్ అండి, welcome to our channel. నేను మీ అపర్ణ. ఇవాల్టి వీడియోలో అయితే గ్రైండర్ లేకపోయినా మిక్సీలో చేసుకున్న ఇడ్లీ పిండితో కూడా ఇడ్లీలు సాఫ్ట్గా స్పాంజిల్లాగా ఎలా చేసుకోవాలనేది పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తానండి. ఇంకా చలికాలంలో పిండి అయితే ఎక్కువగా పులవదు కదండి. సో పిండి అనేది మంచిగా ఫర్మెంటేషన్ అవ్వాలంటే ఏమేం టిప్స్ పాటించాలనేది కూడా చూపించానండి. ఇంకా అలాగే ఇడ్లీలోకి కాంబినేషన్గా ఒక చట్నీ కూడా చూపించానండి. చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కంపల్సరిగా ట్రై చేయండి. ఇడ్లీలు అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇలా నేను చూపించినట్లుగా ఒక్కసారి చట్నీ చేసుకొని ఇడ్లీలోకి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఇడ్లీ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ నిండుగా మినప్పప్పు తీసుకోండి. ఇప్పుడు అదే మినప్పప్పులోకి ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక పావు గ్లాసు అటుకులు వేసుకోండి. ఇంకా ఉంటే కనుక ఒక గుప్పెడు సగ్గుబియ్యం కూడా వేసుకోండి. ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయన్నమాట. అలాగే ఇంకొక గిన్నెలోకి సేమ్ గ్లాస్తో 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలి. ఇడ్లీకైనా దోశకైనా కేవలం ఒక 2 రోజులు వచ్చేలాగా నానబెట్టుకోండి. ఒక 2 రోజులు దాటిందంటే టేస్ట్ అయితే అంతగా బాగుండదండి. సో మనకి 2 రోజులకు ఎంత పిండి క్వాంటిటీ కావాలో అంతైతే నానబెట్టేసుకోండి. మినప్పప్పుని ఇంకా రవ్వని 1కి 2 సార్లు బాగా కడిగేసి మూత పెట్టేసి ఒక 6 నుంచి 7 గంటల పాటు బాగా నాననివ్వండి. ఒక 6 గంటల కల్లా మినప్పప్పు అయితే చక్కగా నానిపోయి ఉంటుందండి. నార్మల్గా ఎండల కాలం అయితే మనం పడుకునేటప్పుడు మిక్సీ పట్టి పెట్టుకుని పడుకున్నా కూడా ఫర్మెంటేషన్ అయిపోతుందండి. కాకపోతే చలికాలం అలా ఫర్మెంటేషన్ అవ్వదన్నమాట. సో ఒక 5 గంటలకు కానీ 4 గంటలకు కానీ మిక్సీ పట్టేసుకొని పెట్టుకోండి. మిక్సీ జార్లో మినప్పప్పు వేసుకున్న తర్వాత ఎక్కువగా నీళ్లు వేసుకోకుండా జస్ట్ ఒక టీ గ్లాస్ నిండా నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీ కనుక సరిగ్గా తిరగలేదనుకుంటే మిక్సీ ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మధ్య మధ్యలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న మినప్పిండి మొత్తాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అందులో ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఇడ్లీ రవ్వని 2 చేతులతో బాగా పిండేసి వేసుకోవాలి. ఖచ్చితంగా రవ్వనైతే ఇలా పిండుకొని వేసుకోండి. పిండకుండా అలాగే డైరెక్ట్గా వేసుకున్నారంటే ఇడ్లీ పిండి అయితే ఇంకా లూజ్గా అయిపోతుందండి. సో ఇలా పిండి వేసుకున్న తర్వాత మినప్పిండి ఇంకా ఇడ్లీ పిండి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. కలుపుకునేటప్పుడు పిండి మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా చేత్తో తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్నారంటే పిండి అయితే తొందరగా ఫర్మెంటేషన్ అయిపోతుంది.
మొత్తం కలిపేసుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం పిండిని అయితే పులవనివ్వండి. ఉదయానికైతే చక్కగా పిండి పులిసిపోయి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనకి ఇడ్లీ వేసుకోవడానికి ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. సపరేట్గా తీసుకున్న పిండిలో ఒక స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా నీళ్లు వేసుకోండి. నీళ్ళు ఎక్కువగా వేసుకోకూడదనమాట. నీళ్ళు వేసుకున్న తర్వాత ఉప్పు నీళ్ళు మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఫైనల్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఇడ్లీ వేసుకోవటానికి ప్లేట్లలో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఆయిల్ వేసిన తర్వాత ప్లేట్ మొత్తానికి ఆయిల్ అప్లై చేసేసి కలుపుకున్న పిండిని ఇడ్లీ ప్లేట్లలో అయితే వేసుకోవాలండి. పిండి వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. కొంతమంది అయితే ఇడ్లీలలో సోడా వేస్తూ ఉంటారండి. నేనైతే సోడా అస్సలు వేయను అనమాట. ఇలా చేసుకున్నారంటే సోడా వేయకున్నా కూడా ఇడ్లీలు అయితే చక్కగా పొంగుతాయి అన్నమాట. ఒక 3 ప్లేట్ల ఇడ్లీలు అయితే ప్లెయిన్ వేశాను. అలాగే ఒక 2 ప్లేట్లకైతే ఇలా కొద్దిగా క్యారెట్ తురుము అలాగే పాలకూరని సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని ఇడ్లీ బ్యాటర్లో కలిపేసి వాటిని కూడా ఇడ్లీలాగా వేసానండి. ఇలా కూడా ఇడ్లీలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా కొంతమంది ఇడ్లీ తినని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇలా కొద్దిగా కలర్ఫుల్గా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు వేసుకున్న ఇడ్లీలన్నింటినీ స్టాండ్కి పెట్టేసుకొని నీళ్లు మరుగుతున్న ఇడ్లీ పాత్రలో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇడ్లీని అయితే ఉడకనివ్వండి. ఇడ్లీ రెడీ అయ్యేలోపు చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలను అయితే లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత పల్లీల్ని నలిపి చూసామంటే పల్లీల పైన ఉండే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. అలా వచ్చిన తర్వాత పల్లీల్ని తీసేసి సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక 15 నుంచి 20 దాకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అంతగా కారం లేవండి. మీరు తినే కారాన్ని బట్టి అలాగే మీ పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి పచ్చిమిరపకాయలని కొద్దిసేపు మగ్గనివ్వండి. ఖచ్చితంగా మూత అయితే పెట్టండి, లేదంటే పచ్చిమిరపకాయలు పేలుతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 4 పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో బాగా మగ్గనివ్వండి. టమాటా కొద్దిగా లైట్గా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇలా జీలకర్ర, కరివేపాకు, ధనియాలు వేసుకోవటం వల్ల చట్నీ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వీటిని అస్సలు స్కిప్ చేయకండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి సిమ్లో బాగా మగ్గనివ్వండి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మొత్తం టమాటా అంతా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇవైతే మగ్గుతూ ఉంటాయండి. ఈ లోపైతే ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇడ్లీ పైన మూత తీసేసి ఉడుకుతున్న ఇడ్లీని చేత్తో పట్టుకొని చూసామంటే ఇడ్లీ పైన ఏం తేమ లేకుండా ఉన్నట్లయితే ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. ఇలా తేమ లేకుండా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు ముందుగానే వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ఒక ముక్కాలు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేని వాళ్ళైతే కనుక ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పల్లీల్ని ఇంకో కొబ్బరిని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఒకవేళ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా, పచ్చిమిరపకాయలు ఎంత కారం ఉంటాయో తెలియని వాళ్ళైనా కూడా పచ్చిమిరపకాయలని కొన్ని పక్కన తీసి పెట్టుకొని మిగతాటన్నీ మిక్సీలో వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకైతే కారం తక్కువగా అనిపించిందండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను పక్కన తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఉప్పు కూడా తక్కువగా అనిపించి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇంకొద్దిగా నీళ్లు వేసుకొని చట్నీలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని అలాగే ఆ మిక్సీ గిన్నెలో ఇంకొద్దిగా నీళ్లు వేసి చట్నీలో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ చట్నీకి తాలింపు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ ఎవరికైనా తాలింపు పెట్టుకోవడం ఇష్టం ఉంటే కనుక జస్ట్ కొద్దిగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని దానిని చట్నీలో వేసుకుంటే సరిపోతుందండి. చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ చట్నీ ఇడ్లీలోకే కాదండి, దోశలో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఈలోపు రెడీ అయిన ఇడ్లీలు కూడా కొద్దిగా చల్లారి ఉంటాయండి. ఎప్పుడైనా కూడా ఇడ్లీలు అయిన ఎమ్మటే తీసేయకూడదండి, కొద్దిగా చల్లారిన తర్వాతనే తీసుకోవాలన్నమాట. ఇడ్లీలు అయితే ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో చూడండి. ఇడ్లీలు చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. సాఫ్ట్గా తుంచుతుంటే చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఈ కొలతలతో ఒక్కసారి ఇడ్లీ చేసి చూడండి. మిక్సీలో వేసుకున్నా కూడా ఇడ్లీలు అయితే చక్కగా పొంగుతూ స్పాంజిల్లాగా భలే వస్తాయండి. రెడీ అయిపోయిన ఇడ్లీలను వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మీరే చూడండి ఇడ్లీలు ఎంత స్పాంజీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా క్యారెట్ పాలకూర వేసిన ఇడ్లీలు కూడా చాలా చాలా బాగా వచ్చాయండి. ప్లెయిన్ ఇడ్లీల కంటే కూడా ఇవైతే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇడ్లీలను రెగ్యులర్గా ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉన్నామంటే పిల్లలకైతే బోర్ కొట్టకుండా తినేస్తారండి. మీరు కూడా ఒకసారి మిక్సీలో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.